Melyna seeds రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి తలమానికంగా ఉన్న కూరగాయల సాగులో నర్సాపురం గ్రామంలో ఉన్నాము. ఆ నర్సాపురం గ్రామంలో మెలీనా seeds వారి చరిత డబల్ ఫైవ్ ఫోర్ అనే వెరైటీ, కాకర వెరైటీ ఈరోజు మహదేవ రామాచారి గారు వాళ్ళ తోటలో విత్తుకున్నారు. ఆ విత్తనం గురించి మనం వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం. మహాదేవ పావని.
మహదేవ్ పావని గారు. ఏ విత్తనం నాటుకుంటున్నారు కాకర?
మెలీనా సీడ్ వారి చరిత చరిత వెరైటీ double నాటుకున్నాను జనవరి ఫైవ్.
చరిత వెరైటీ, Melyna seeds Charitha double five four నాటుకున్నారు. ఎప్పుడు నాటుకున్నారండి మీరు? జనవరి ఐదో తారీఖు నాటుకున్నారు. ఇప్పుడు మీరు నాటుకున్న కాడి నుంచి ఈ మొలక శాతం కానీ ఎట్లా వచ్చిందండి మీకు?
చాలా బాగా వచ్చింది.
బాగా వచ్చింది అంటారు.
గింజ మొత్తం బాగా మొలిసింది.
అన్ని ప్రతి ఒక్క విత్తనం వేసిన ప్రతి ఒక్క విత్తనం మొలిసిందంటారు.
మొత్తం
మీరు నాటుకున్న కాడి నుంచి ఎదుగుదల కానీ, దీనికి పూత కానీ, పిందె కానీ ఎట్లా అనిపించిందండి?
మంచిగా అనిపించిందండి.
మంచిగా అనిపించింది అంటారు.
విత్తనం బాగుందండి.
అంటే మీకు వైరస్ కానీ ఎట్లాంటిది ఏమన్నా అనిపించిందా?
అసలు వైరస్ కానీ లేదు, బాగుంది,
బాగుందంటారు. నాటిన కాడి నుంచి మంచిగా ఉందని అంటారు.
మంచిగా ఉంది.
కాయ కలర్ కానీ షేప్ కానీ ఎట్లా అనిపించిందండి మీకు?
కలర్ బాగుందండి, గ్రీన్ షేప్.
కలర్ మార్కెట్లో ఎట్లా ఉందండి? మీరు ఖరీదుకి వెళ్తూ ఉంటారు కదా, మీదే మార్కెట్
అన్ని కూర వెరైటీ కంటే వంద రూపాయలు ఎక్కువే పోతుంది.
అన్ని వెరైటీల కంటే వంద రూపాయలు ఎక్కువ పెడుతున్నారంటారు మార్కెట్లో.
వంద రూపాయలు ఎక్కువే ఎక్కువే పెడుతున్నాం.
కలర్ మంచిగా ఉందంటారు,
గ్రీన్ బాగుంది, చిన్న సైజు ఉంది కాయ,
చిన్న సైజు ఉంది మంచిగా. అంటే చిట్టి కాకరలో మంచిగా మంచి మంచిగా ఉందంటారు.
మంచిగా ఉంది కలరు.
మీకు అంటే ఇంకెట్లా అనిపించిందండి విత్తనం ఎట్లా?
వేరే వెరైటీలు నాలుగు సంవత్సరాలు బట్టి వేస్తున్నామండి మేము. వాటి మీద విత్తనం చాలా బాగుంది అనిపించింది,
అంటే వేరే వెరైటీలతో పోల్చుకుంటే మెలీనా seeds చరిత అనే వెరైటీ బాగుందంటారు.
చాలా బాగుంది.
బాగుందంటారు. మీకు ఏమైనా వైరస్లు కానీ అటాక్ ఏమైనా అన్నీ అండి ఇప్పుడు వేసిన కానీ ఇంతవరకు వేసిన కానీ నుంచి ఇంతవరకు వైరస్ ఏమీ అటాక్ లేదంటారు.
అసలు ఏమీ రాలేదండి, అసలు ఏమీ లేదు, వైరస్ ఏమీ లేదు.
రైతు వేసుకోదగ్గ విత్తనం అంటారు, వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు,
ఓకే అండి, చూస్తున్నారు రైతులారా, వేసిన కాడి నుంచి ఎలాంటి వైరస్ కానీ కుచ్చు ముడత కానీ ఎలాంటివి లేదంటున్నారు. దోమపోటు కానీ ఎలాంటివి వచ్చినా తట్టుకుని నిలబడుతుంది.
తట్టుకొని మంచిగా ఉంది.
కాయ కూడా కలర్ కానీ షేప్ కానీ మంచిగా కలర్ చూడండి ఎట్లా ఎలా బాగుందో, మంచి పూత కానీ దగ్గర దగ్గర కనుపులో ఉంది మనకి. ఇది చూడండి ఎంత దగ్గర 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 దగ్గరలో ఉంది మనకి. పూత కానీ పిందె కానీ మంచిగా అసలు ఎలాంటి వైరస్ కానీ నల్లి కానీ దోమ కానీ ఎట్లాంటిది లేకుండా మంచి కలర్ కూడా ఎంత ఎవర్ గ్రీన్గా ఉంది. అసలు మార్కెట్లో అన్ని వెరైటీల కంటే మన వెరైటీ ఒక వంద రూపాయలు పెచ్చు మీద పోతుంది రైతు మాటలు మనం చెప్తున్నారు. రైతు వేసుకోదగ్గ విత్తనమైన రైతు మాటలు మనం విన్నాం కదా. మీరేమైనా మెలీనా seeds ఏమైనా చెప్పదలుచుకుంటున్నారు?
మీ సీడ్ అయితే చాలా బాగుందండి. బీర వేసినాం, కాకర వేసినాం, రెండు సెట్ అయినాయండి మాకు.
రెండు బాగున్నాయి. బీరాలో దీప అనే వెరైటీ వేశారు, అది కూడా బాగుందంట. మెలీనా seeds లో ఇంకా చాలా రకాల్లో ఇంకా కూరగాయ విత్తనాలు ఉన్నాయి. సరే, మెలీనా seeds రైస్ వాళ్ళకి ధన్యవాదాలు.
కానీ అది చిన్నగా దాన్ని మళ్ళీ నీట్ చేసి తీయాల్సి వచ్చింది.